హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు ఈ శారీకి ఫాల్ అండ్ పీకో చేస్తున్నా. ముడతలు రాకుండా ఫాల్ ఎలా వేయాలి, పీకో ఎలా చేయాలి, అది కూడా Usha Janome machine మీద. మీరు కూడా చూసేయండి పర్ఫెక్ట్గా ఎలా వేయాలో. ఇది బిగినర్స్కి అయితే మంచిగా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే చూసేయండి. దానికంటే ముందు ముందు చూసుకోవాల్సింది ఈ saree రెండు సైడ్లు సేమ్ ఉందా లేదా అని చూసుకోవాలి. ఈ saree ఏంటంటే రెండు సైడ్లు సేమ్ లేదనమాట. ఇక్కడ చూసారా, ఇలా సైడ్ ఇలా ఉంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు మనం పళ్ళు ఎక్కడ వేసుకుంటున్నాం, ఏ హ్యాండ్ సైడ్ అంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ వేసుకున్నప్పుడు మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాం కదా కట్టుకోంగ అనేది ఇలా. అలాంటప్పుడు ఇలా రైట్ సైడ్ ఇలా చూసుకొని కింది సైడ్ వేయాలన్నమాట. ఇక్కడ నుంచి saree ఇక్కడ ఉందన్నమాట, పళ్ళు ఇక్కడ పళ్ళు అనేది ఇక్కడ స్టార్ట్ అయింది కాబట్టి మనం ఇలా ఇది కట్టుకోంగ అనమాట. ఇక్కడ నుంచి ఇలా చూసుకొని కింది సైడ్ వేసుకోవాలి. ఒకవేళ మీరు ఇక్కడ ఇక్కడ వేసుకోవాలి పళ్ళు అనుకున్నప్పుడు ఈ saree అనేది ఇక్కడ ఇట్లా మలిపి ఇక్కడ నుంచి కింది సైడ్ నుంచి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి ఒకవేళ రెండు సైడ్లు సేమ్ ఉంటే, రెండు సైడ్లు సేమ్ ఉన్నా సరే ఇట్లా ఇక్కడ కింది సైడ్ వేసుకోవాలి చూసుకొని, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి. ఇలా అయితే రెండు సైడ్లు సేమ్ ఉందనుకో ఇలా మలిపేసుకొని ఇలా వేసుకోవడమే. ఇది ఇది రెండు సైడ్లు సేమ్ లేదు కాబట్టి ఇలా ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఒకవేళ ఇక్కడ నుంచి ఇక్కడ వేసుకోవాలన్నప్పుడు ఇక్కడ నుంచి ఇలా కింది సైడ్ వేసుకోవాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇప్పుడైతే ఈ దీనికి ఫాల్ పీకో ఎలా చేయాలో అది కూడా Usha Janome machine మీద చూపిస్తా, చేసేయండి.
ఇందాక నేను చెప్పినా కదా, మీకు పళ్ళు అనేది ఎక్కడ సైడ్ వేసుకునే అలవాటు ఉందో అది చూసుకున్న తర్వాత saree ఎలా ఉంది, రెండు సైడ్ల సేమ్ ఇచ్చారా, ఒక సైడే బార్డర్ ఇచ్చేసి ఇంకో సైడ్ ఇలా ప్లెయిన్గా ఇచ్చారా చూసుకోండి. అలాగే ఈ ఫాల్ కూడా రెండు సైడ్ల ఫోల్డింగ్ చేసి ఉంటుంది అనమాట కుట్టు, ఇంకో సైడ్ నార్మల్గా ఉంటుంది. అలా కుట్టు ఉన్నది చీర వైపు రావాలి, నార్మల్ ఉన్నది పై వైపు రావాలి. ఈ ఫాల్ని ఎప్పుడైనా సరే వాటర్లో డిప్ చేసిన తర్వాత స్ట్రైట్గా ఆరబెట్టుకోండి, లేకపోతే వంకలు టింకలుగా అయిపోతుంది. ఆరబెట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోండి, ముడతలు అనేటివి కూడా రాకుండా ఉంటాయి. ఐరన్ చేసుకొని వాళ్ళకి అనమాట ఇది. ఐరన్ చేసుకోగలం అనుకుంటే ఫాల్ని ఎలా ఫోల్డింగ్ చేసుకున్నా అది మీ ఇష్టం. ఫాల్కి ఎడ్జెస్ ఉంటాయి కదా, అవి ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే దీనిపైన నార్మల్గా మిషన్ పైన ఒక కుట్టు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కుట్టు అయితే వేయట్లేదు, అలానే saree పైన పెట్టేసి కుట్టేస్తున్నా. ఇప్పుడు ఈ శారీకి ఎక్కడి నుంచి వేయాలంటే saree కట్టుకొని ఉంటుంది కదా, దానికి కింది సైడు ఫాల్ అనేది వేసుకోవాలి. అది ఎలా వేసుకోవాలంటే ఇలా ఫాల్ని ఫస్ట్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ శారీకి ఎడ్జెస్లో ఉండాలి, మరీ అవతలకి కనిపించొద్దు అనమాట రైట్ సైడ్లో. ఇలా పెట్టేటప్పుడు అది ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలంటే saree ఎడ్జ్ ఉంటుంది కదా, అక్కడ నుంచి ఒక జాన అలాగే ఒక బెత్త ఉన్నంత ప్లేస్ వదిలిపెట్టి ఇంకా అక్కడ నుంచి ఈ ఫాల్ అనేది స్టార్ట్ చేయాలి. ఈ శారీకి నేను నార్మల్ స్టిచ్చే వేస్తున్నా. కస్టమర్ చెప్పారన్నమాట వాళ్ళకి నార్మలే కావాలని, అందుకని నేను ఇక్కడ నార్మల్ మా స్టిచ్ మాత్రమే వేస్తున్నా. ఈ ఫాల్ని స్టిచ్ చేసేటప్పుడు స్టార్టింగ్లో కొంచెం zigzag చేసుకోండి.
ఎందుకంటే కొంచెం స్టిఫ్గా ఉంటుంది, ఊడిపోకుండా. ఇలా కొంచెం కొంచెంగా పట్టుకొని స్టిచ్ చేసుకొని మొత్తం ఒకేసారి పట్టుకుంటే ఫాలు బయటికి కనిపిస్తుంది కాబట్టి ఇలా saree అండ్ ఫాల్ కొంచెం కొంచెం పట్టుకొని స్టిచ్ వేసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఫాల్ని ఖచ్చితంగా వాటర్లో డిప్ చేసుకొని ఆరబెట్టుకోవాలి, లేకపోతే మీరు ఇలా ఫాల్ వేసిన తర్వాత శారీని వాష్ చేస్తే ఫాల్ saree అనేది క్రాస్గా అయిపోతుంది అనమాట, అంటే ముడతలు వస్తుంది. ఇప్పుడు ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇక్కడ లాస్ట్లో ఎడ్జెస్ కూడా ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పైన సైడ్ కూడా stiching వేస్తున్నా, హెమ్మింగ్ చేయటం లేదు కాబట్టి మొత్తం చిన్న కుట్టే పెడుతున్నా, అంటే లూజ్ కుట్టు పెట్టట్లేదు. హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటే లూజ్ కుట్టు పెట్టుకోవచ్చు పైన సైడు. నేనైతే ఇక్కడ మొత్తం సేమ్ పెట్టేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఆ ఫోల్డింగ్ చేసుకున్న దానిపైన కూడా స్ట్రైట్గా అలానే రావాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ saree అనేది స్ట్రైట్గా ఉందా లేదా చూసుకొని ఆ స్ట్రైట్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు శారీని తిప్పేటప్పుడు ఆ నిడిల్ అలానే శారీకి గుచ్చేసి శారీని అనేది మలపాలన్నమాట. ఇప్పుడు ఈ శారీని నేను మిషన్ లోపల నుంచి అంటే అటువైపు వేసుకుంటున్నా. అలా వేసుకుంటే saree fall కరెక్ట్గా వస్తాయి కాబట్టి ఇలానే వేసుకొని స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు కూడా ఆ saree కరెక్ట్గా ఉందా లేదా అలా చూసుకోండి. ఇది pattu saree కాబట్టి కరెక్ట్గానే ఉంది. ఒకవేళ సిఫాన్, జార్జెట్ అలాంటి శారీస్ అయితే జారిపోతాయి కదా, అలాంటి వాటికి ఇలాంటి పిన్స్ తీసుకొని శారీకి ఫాల్కి ఇలా పెట్టేసి స్టిచ్ వేసుకుంటే అది కదలకుండా ఉంటుంది. ఇలానే saree మొత్తం పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. బిగినర్స్ అయితే ఖచ్చితంగా ఇలాంటి పిన్స్ పెట్టి ఈ ఫాల్ అనేది వేయాలి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా వేసేటప్పుడు కూడా శారీని ఒకేసారి మొత్తం వేయకుండా కొంచెం చూసుకొని స్టిచ్ వేసుకోవాలన్నమాట. saree fall అనేది స్ట్రైట్గా ఉందా ఇలా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మీరు ఒకవేళ హెమ్మింగ్ చేసుకోవాలనుకుంటే ఈ పైన సైడ్ ఉన్న స్టిచ్ అనేది విప్పేయాలన్నమాట. అది హెమ్మింగ్ చేసుకున్న తర్వాత విప్పేసుకోవచ్చు. ఇలా ఫాల్ వేసుకుంటేనే saree కట్టుకున్నప్పుడు చింగులు అనేటివి కరెక్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ లాస్ట్లో కూడా ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఆ లాస్ట్ ఫోల్డింగ్ చేసుకున్న దగ్గర కూడా స్ట్రైట్గా కుట్టు వేసుకొని ఆ లాస్ట్కి కూడా ఖచ్చితంగా zigzag అనేది చేసుకోవాలి, ఎందుకంటే కుట్టు అనేది ఊడిపోకుండా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎక్కడ ముడతలు కూడా రాలేదు, మొత్తం ఐరన్ చేసినట్టుగానే వచ్చింది కదా. ఇక్కడ రైట్ సైడ్లో కూడా చూడండి, అస్సలు ఫాల్ వేసినట్టు కూడా లేదు. హెమ్మింగ్ చేసి ఉంటే ఇంకా బాగుంటుండే, కానీ కస్టమర్ చాయిస్ కాబట్టి మనం వేయడానికి రాదనమాట. ఇప్పుడు saree ఎడ్జెస్ అనేటివి పీకో చేసుకోవాలి, అంటే పళ్ళు అండ్ కట్టుగొంగ అన్నమాట. పీకో చేసుకునే ముందు ఈ ఎడ్జెస్ దగ్గర ఏమైనా దారాలు ఉన్నా, క్లాత్ ఏమైనా వంకర టింకరగా ఉన్నా అది స్ట్రైట్గా cutting అనేది చేసుకోవాలి.
చిన్న దారంలాగా ఏమైనా ఉన్నా అది బయటకు వచ్చేస్తుంది అనమాట పీకో చేసేటప్పుడు. కాబట్టి చిన్నగా ఏమున్నా సరే అది cutting చేసుకొని స్ట్రైట్గా ఉందా లేదా చూసుకున్న తర్వాతనే పీకో చేసుకోవాలి. స్ట్రైట్గా లేకపోతే వంకలు టింకలుగా అవుతుంది పీకో చేసిన తర్వాత. అందుకని ముందే చూసుకొని ఇలా స్ట్రైట్గా cutting చేసుకోవాలి. ఇలా cutting చేసుకున్న తర్వాత ఇప్పుడు మిషన్ పైన ఈ పాదం అనేది చేంజ్ చేసుకోవాలి, అంటే పీకో పాదం పెట్టాలన్నమాట. ఇప్పుడు ఇది నార్మల్ పాదం తీసేసి నేను పీకో పాదం పెడుతున్నా. ఇలా ఉంటుంది అనమాట పీకో పాదం. ఈ పాదం పెట్టిన తర్వాత ఇప్పుడు లెంత్ సెలెక్టర్ అనేది చేంజ్ చేసుకోవాలి. సెలెక్టర్ దగ్గర వచ్చేసి సి పెట్టుకోవాలి. లెంత్ వచ్చేసి ఒక త్రీ పెట్టుకుంటే చాలన్నమాట. అంతకంటే ఎక్కువ పెట్టుకుంటే లూజ్ అయిపోతుంది. కాబట్టి త్రీ అండ్ సెలెక్టర్ దగ్గర సి, అంతేనన్నమాట. ఇప్పుడు చేంజ్ చేసుకోవాల్సింది. ఇప్పుడు ఈ శారీని చిన్న ఫోల్డింగ్ చేసుకొని, అంటే ఒక టూ ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నా కదా, అలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఆ ఫోల్డింగ్ చేసుకున్న ఇది ఇలా ఫో పాదం కింద పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత సైడ్కి అంటే మిషన్కి రోలర్ ఉంటుంది కదా, దానితో ఒక టూ స్టిచ్చెస్ పడేటట్టు చూసుకొని ఆ పాదాన్ని లేపేసి ఆ శారీని అనేది ఇలా బయటికి తీయాలన్నమాట. అంటే ఎడ్జెస్లో ఆ థ్రె థ్రెడ్ అనేది పట్టుకోవడానికి. ఇప్పుడు అలానే మళ్ళీ పాదం కింద పెట్టేసి ఆ థ్రెడ్ అనేది బ్యాక్ సైడ్ నుంచి లాగాలన్నమాట. అప్పుడు ఈ పీకో అనేది పర్ఫెక్ట్ అంటే స్టిఫ్గా వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ నుంచి ఆ థ్రెడ్ని ఇలా లాగాలన్నమాట. ఇలా కొంచెం తీసిన తర్వాత ఆ థ్రెడ్ని బ్యాక్ సైడ్ నుంచి స్టిచ్ వేసుకుంటే ఇలా లాగితే ఆ పీకో అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఆ థ్రెడ్ అనేది జస్ట్ పట్టుకోవడానికి అనమాట. అలా బ్యాక్ సైడ్ పట్టుకుంటే స్ట్రైట్గా స్టిఫ్గా అనేది వస్తుంది. లేకపోతే ఇలా ఫ్రంట్ సైడ్ చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఒక ఒకవేళ బ్యాక్ సైడ్ పట్టుకోవడానికి రావట్లేదు అనుకున్నప్పుడు ఇక్కడ నేను చూపిస్తే చూడండి ఎలా వేసుకోవాలో, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అది కూడా ఫోల్డింగ్ చేసుకుంటూ వేసుకోవాలి. లాస్ట్ ఎడ్జ్ వరకు కూడా అలానే ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి స్లోగా. లాస్ట్ కూడా ఊడిపోకుండా ఉంటుంది అనమాట.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఎక్కడ కూడా క్రాస్ వంకలు టింకలు అనేది ఎక్కడా రాలేదు. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నీట్గా, కనీసం థ్రెడ్ కూడా ఎక్కడ బయటికి రాలేదు చూడండి. అందుకని ముందే ఏమైనా థ్రెడ్ క్రాస్గా ఏమైనా ఉంటే స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత ఇలా పీకో చేసుకుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఇలా వస్తుంది అనమాట. దీనిలాగానే ఇప్పుడు పళ్ళు కూడా సేమ్ అనమాట. ఏమైనా థ్రెడ్స్ క్రాస్గా ఏమైనా ఉంటే స్ట్రైట్గా కట్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ వేసుకోవటమే. ఒకవేళ మీకు సన్నగా కావాలనుకున్నప్పుడు చిన్నగా ఫోల్డ్ చేసుకోండి. లేదు కొంచెం హెవీగా కనిపించాలి పీకో చేసింది అనుకుంటే కొంచెం ఎక్కువగా అంటే టూ ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఇది కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సేమ్ కలర్ అయినందుకు అస్సలు కనిపించట్లేదు, కానీ చాలా బాగా వచ్చింది కదా. ఇటు సైడ్ కొంచెం ఫోల్డింగ్ కొంచెం హెవీగా చేసా, అందుకని కొంచెం హెవీగా కనిపిస్తుంది. మీకు ఎలా కావాలనుకుంటే అలా ఫోల్డింగ్ చేసుకుంటే అలా వస్తుంది అనమాట. సన్నగైనా కొంచెం దొడ్డుగా కావాలనుకున్నప్పుడైనా సరే మీరు ఫోల్డింగ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఫైనల్గా అయితే saree Pico అయితే అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది చిన్న కామెంట్ చేసి నచ్చితే మాత్రం లైక్ చేయండి. మళ్ళొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే బాయ్ మరి.